Hi to all. ఈరోజు మనం సావిత్రిబాయి పూలే గారి గురించి తెలుసుకుందామండి. ఈ ఇప్పుడు రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ జనవరి థర్డ్ నుంచి January third twenty twenty five నుంచి ప్రతి సంవత్సరం మహిళా ఉపాధ్యాయురాల దినోత్సవం జరపాలని నిర్ణయించింది కదా. ఎందుకని నిర్ణయించిందంటే ఆ రోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి అండి. ఉమ్, అంటే సావిత్రిబాయి పూలే గారి జయంతిని ఎందుకు నిర్ణయించారంటే ఆమె మహిళా ఉద్యోగ విద్య కోసం చాలా కృషి చేశారు. పంతొమ్మిది వందల శతాబ్దంలో ఫస్ట్ టైం ఒక లేడీ బయటకు వచ్చి ఒక మహిళా పాఠశాల ఉండాలని చెప్పేసి, తర్వాత అతని తన భర్త గారైన జ్యోతిబా పూలే గారు ఇద్దరు కలిసి ఉమ్, పూణేలో ఫస్ట్ ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో ఒక బాలికా పాఠశాలని ఒకటి స్థాపించారు. సో బాలికా పాఠశాలని స్థాపించి బాలికల్ని ఈవెన్ పాఠశాలలో జాయిన్ చేయడానికి కూడా చాలా స్ట్రగుల్ అయ్యారు ఆమె. ఎందుకంటే ఆ కాలంలో ఇంట్లోకి వెళ్ళి బయటికి రావద్దు, ఆడవాళ్ళనే రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి కదా. అటువంటి టైంలో చాలామంది అంటే సమాజం నుంచి వివక్షత ఎదురైనా సరే ఆమె ధైర్యంగా ఆ, జ- జనాలను ఒప్పించి ఆ, మహిళలని ఒక వి- మహిళలకు విద్య అందించడానికి చాలా కష్టపడ్డది అన్నట్టు. సో అందు ఆమె అట్లా కష్టపడ్డమే కాకుండా మహిళలకు హక్కులేంటి, సో వాళ్ళని ఒక వాళ్ళకు ఒక అవగాహన కల్పించింది. అంటే సమాజంలో మహిళలు అంటే ఒక వంటింటి కుందెల్లాగానే ఒకటే దగ్గర ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో వంట చేయడానికే కాకుండా మనకంటూ కొన్ని హక్కులు ఉంటాయి, మనం కూడా సంఘజీవులుగా బతకాలి. అంటే సమాజంలో ఆ, ఎప్పుడు ఒకటేలాగా ఇంట్లోనే ఉండకుండా సమాజంలో మనం కూడా మన వంతు కృషి చేసి దేశాని కోసం మనం ఏదో ఒకటి చేయొచ్చు అనేది ఒక అవగాహన కల్పించింది స్త్రీలలో. కాబట్టి అంత అది అంత ఈజీగా జరగలేదు, చాలా వివక్షత ఎదురైంది ఆమెకి. ఉమ్, తన భర్త గారి సపోర్ట్తో ఆమె ముందుకెళ్ళింది. సో ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో ఫస్ట్ బాలికా పాఠశాలను పూణేలో స్థాపించారు. తర్వాత ఈమె కృషితోన, జ్యోతిబా పూలే గారి కృషితోన ఎయిటీన్ ఫిఫ్టీ వన్ వరకు ఒక మూడు కాలేజీలని, మూడు స్కూల్స్ని పూణేలో స్థాపించారు అన్నట్టు. అంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో ఆ టైంలో ఒక మహిళలను ఇంట్లోకి వెళ్ళి, ఇప్పట్లోనే కొంతమంది మహిళలు ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడానికి చాలా ఆలోచిస్తారు. సో వాళ్ళకి చాలా అడ్డంకులు ఉంటాయి. ఒక పెళ్ళి అయిన మహిళని బయటికి తీసుకురావడం అంత ఈజీ థింగ్ కాదన్నట్టు. ఉమ్, దాంతోపాటు కొన్ని సంఘ కారణాలు, కుటుంబ కారణాలు చాలా ఉంటాయి అన్నట్టు. అటువంటి టైంలో వాళ్ళు స్త్రీల కోసం కృషి చేసారు. సో అట్లనే బాలికల వివాహం అంటే ఈమె చైల్డ్ మ్యారేజ్ చేసుకుంది. అంటే చిన్నారి పెళ్లి కూతురు అంటారు కదా, చిన్న ఉన్నప్పుడే పెళ్ళిళ్ళు అవుతున్నాయి అప్పట్లో అందరికీ. సో అటువంటి చిన్నప్పుడు పెళ్ళిళ్ళు అయితే ఎంత హెల్త్ ఇష్యూస్ వస్తాయి లేడీస్కి అనేది కూడా ఈమె బాగా అవగాహన కల్పించి ఉమ్, చిన్నపిల్లలు వివాహం చేసుకోవద్దు అనేది బాగా అందట్లో అవగాహన కల్పించింది. కాకపోతే అది సక్సెస్ అయిందా లేదనే తర్వాత విషయం. ఉమ్, తర్వాత అలాగే వితంతువులు ఉంటారు కదా, అంటే భర్త చనిపోయి ఇంట్లోనే ఉండి భర్త చనిపోయిన ఒక స్త్రీ మొహమే చూడొద్దు అనేది ఉంటుంది. ఇప్పటికీ కొన్ని కొన్ని కమ్యూనిటీస్లో కొన్ని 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 ఏరియాలో ఇంకా ఫాలో అవుతుంటారు అన్నట్టు ఇదంతా. ఇంకా ఇంత చదువుకున్న మనము, ఆ, ఇంత డెవలప్ అయిన రాకెట్లను ఆకాశంలోకి పంపుతున్నా, ఇంకా అంతరిక్షంలోకి ఆ రాకెట్లను పంపుతున్నా, ఇంకా మనం అదే కండిషన్లో బతుకుతున్నాం. ఇప్పుడే ఇట్లా ఉన్నామంటే ఇంకా నైన్టీన్త్ సెంచరీలో వాళ్ళు ఎట్లా ఉంటారో ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. సో అటువంటి టైంలో వితంతులకు మళ్ళీ వివాహం చేయాలి. సో మళ్ళీ వివాహం చేసే భర్త ఉంటాడు అనుకో, అప్పుడు ఆమె మొహం ఎవరైనా చూడొచ్చు. ఆమె సంఘంలో ఇట్లా.